అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో సరస్వతి మొక్క గురించి పూర్తి సమాచారం, ఇందులో ఉన్న ఔషధోపయోగములు, సరస్వతి మొక్క యొక్క పూర్తి వివరాలు ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. సరస్వతి మొక్క, ఈ మొక్క గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రతి ఇంటిలో కూడా సరస్వతి మొక్క ఖచ్చితంగా ఉండాలి. తులసి మొక్క ఇంటిలో ఎంత ప్రధానమో దానికి సమానంగా తులసి మొక్కని ఇంట్లో ఖచ్చితంగా మనం పెంచుకోవాలి. సరస్వతి లేని సరస్వతి మొక్క లేని ప్రదేశం అంటూ దాదాపుగా ఉండకూడదు. సరస్వతి మొక్క లేని ప్రదేశాన్ని అశుభంగా చెప్తూ ఉంటారు. శుభం కలగాలంటే ఖచ్చితంగా సరస్వతి మొక్క మన ఇంటి యొక్క ఆవరణంలో ఉండాలి. ఈ సరస్వతి మొక్క ఇంటి ఆవరణంలో ఉండటం ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగటివ్ ఎనర్జీ ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అలాగే ఆ ఇంటిలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు, వారందరిలో నెగటివ్ ఎనర్జీ దూరం అయిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వారి సొంతం అవుతుంది. అలాగే దృష్టి శక్తుల ప్రభావం కూడా ఉండదు అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ సరస్వతి మొక్కని సంస్కృతంలో మండూకపర్ణి అంటారు. మండూకపర్ణి. ఈ సరస్వతి మొక్క పూర్వకాలంలో, ప్రాచీన కాలంలో ప్రతి ఒక్క పొలాల్లో కూడా ఖచ్చితంగా ఉండేది. మరి నేడు అంతరించిపోయే యొక్క దశలో ఉంది. కాబట్టి దీన్ని మనం సంరక్షించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ సరస్వతి మొక్క అనేది ఎంత ఎలాంటి ఔషధోపయోగములు కలిగి ఉంటుందంటే, దీన్ని ఉపయోగించుకునే విధానంలో మనం ఉపయోగించుకున్నట్లయితే సుమారుగా వెయ్యి రోగాలకి మందు ఈ సరస్వతి మొక్కలో లభిస్తుంది. పూర్వకాలంలో మన పెద్దలు ఈ సరస్వతి మొక్క ద్వారా ఎన్నో రకాల మొండి రోగాలను తగ్గించేవాళ్ళు, ఎన్నో రకాల అద్భుతాలు చేసేవాళ్ళు. మరి ఈ సరస్వతి మొక్క ఎలా పనిచేస్తుంది అంటే, దీని యొక్క ఆకులు, అలాగే బెరడు, వేరు అన్ని కూడా దీని యొక్క సమూలం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఇది పిల్లల్లో జ్ఞాపక శక్తికి చాలా బాగా పనిచేస్తుంది. సరస్వతి మొక్క మీ ఇంటి ఆవరణంలో నాటుకున్నట్లయితే మీ పిల్లల్లో జ్ఞానం అనేది బాగా పెరుగుతుంది. ఎందువల్లంటే దాని నుంచి వచ్చే ఆక్సిజన్ని మీ యొక్క పిల్లలు పీల్చుకోవటం ద్వారా వారిలో జ్ఞానం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే ఈ యొక్క సరస్వతి యొక్క చూర్ణాన్ని తీసుకోవడం ద్వారా కూడా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఎలా అంటే, ఈ సరస్వతి యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసానికి సమానంగా ఆవు నెయ్యి వేసి కాచి దీన్ని రెండు లేదా మూడు చుక్కలు ఇలా అంటే రెండు లేదా మూడు చుక్కలుగా మొదటగా ప్రారంభించి ప్రతిరోజు పెంచుకుంటూ ఇరవై చుక్కల వరకు పాలల్లో కలిపి పిల్లలకు తాపిస్తే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. చిన్న పిల్లలు అంటే ఆరు సంవత్సరాల దాటిన కాంచి రెండు చుక్కలతో మొదలై క్రమం క్రమంగా పెంచుకోవచ్చు. అలాగే ఈ సరస్వతి ఆకులను తీసుకొని నీడలో ఆరబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక గ్లాసు ఆవు పాలల్లో ఒక స్పూన్ పొడి వేసి పిల్లలకు తాపిస్తూ ఉండాలి రాత్రి సమయాల్లో. ఇలా తాపిస్తున్నా కూడా పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. అలాగే సరస్వతి ఆకు యొక్క చూర్ణం ఒక స్పూన్ తీసుకొని ఇందులో దీనికి సమానంగా మరొక స్పూన్లో ఆవు నెయ్యి, మంచి కల్తీ లేని ఆవు నెయ్యి కల్పించి దీన్ని తినిపిస్తున్నా కూడా పిల్లల్లో జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. పిల్లల మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ సరస్వతి యొక్క చూర్ణంలో ఒక స్పూన్ చూర్ణంలో కొంచెం తేనె కలిపి తినిపిస్తున్నా కూడా పిల్లల్లో జ్ఞాపక శక్తి బాగా పెరగడమే కాకుండా వాళ్ళకి చదివింది బాగా గుర్తుంటుంది, చదువు బాగా వస్తుంది. అలాగే ఆటపాటల్లో వాళ్ళు బాగా రాణిస్తారు. పిల్లల్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ శక్తి పెరుగుతుంది. అలాగే ఈ యొక్క సరస్వతి చూర్ణాన్ని పిల్లలు గనక ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే వారు నడకలో వేగం పెరుగుతుంది, వారిలో ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఇక పెద్దలు రోజు రెండు లేదా నాలుగు స్పూన్లు ఈ సరస్వతి ఆకు యొక్క రసాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉండాలి. లేదంటే ఈ పచ్చి ఆకుల్ని ఉదయాన్నే పరగడుపున పటికి బెల్లం లేదంటే తేనె కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవటం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే, వృద్ధులు కానివ్వండి, స్త్రీ పురుషులు పెద్దలు కానివ్వండి, ఈ సరస్వతి ఆకుల్ని ప్రతిరోజు తీసుకోవటం ఒక అలవాటుగా చేసుకోవాలి. ఇక మానసిక సమస్యలు, మానసిక వ్యాధులు, ఉన్మాద రోగాలు అంటారు. చిన్న చిన్న విషయాలకే క్షణికావేశం, కోపాలు రావటం, వింత వింతగా ప్రవర్తించడం, ఇలా బాధపడే వాళ్ళకి ఈ సరస్వతి యొక్క ఆకులు నీడలో ఎండించి దీన్ని చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని ఒక అర స్పూన్ మోతాదుగా ప్రతిరోజు పాలతో తీసుకుంటూ ఉండాలి. ఆవు పాలతో కానీ గేదె పాలతో కానీ, అంటే ఉదయం అర స్పూను, సాయంత్రం అర స్పూను, లేదా ఉదయం స్పూను సాయంత్రం స్పూను, ఒక స్పూను మించకుండా దీన్ని తీసుకోవాలి. ఇలా రోజుకి రెండు పూటలు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవటం ద్వారా ఎన్నో రకాల మానసిక సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక నరాల బలహీనత, నరాల బలహీనత, నరాల వణుకుడు, నరాల నొప్పులు, కండరాల నొప్పులు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ సరస్వతి యొక్క ఆకుల యొక్క చూర్ణాన్ని ఒక స్పూన్ తీసుకొని ఇందులో అశ్వగంధ చూర్ణం ఒక స్పూన్ కలిపి దీన్ని రెండు కలిపి ప్రతిరోజు పాలతో సేవిస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే నరాల వణుకుడు తగ్గుతుంది, నరాల బలహీనత తగ్గుతుంది.
అలాగే ఒళ్ళు నొప్పులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ, వణుకుడు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే పుట్టుకతోనే వచ్చిన నరాల జబ్బులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోయి నరాల్లో రక్తం అనేది చక్కగా సక్రమంగా ఈ ప్రసరణ అనేది జరుగుతుంది. అలాగే రక్తం శుద్ధి అవుతుంది, రక్తం వృద్ధి వృద్ధి అవుతుంది. రక్త శుద్ధికి రక్త వృద్ధికి ఈ విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు సరస్వతి యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మిక్సీలో పొరపాటును కూడా దీని యొక్క ఆకులను కానీ వీటిని వేయకూడదు, పొడి కానీ. ఇప్పుడు ఈ రోట్లో వేసి బాగా దంచిన రసాన్ని నువ్వుల నూనెతో కలిపి వెచ్చజేసి దీన్ని కీళ్ళ నొప్పుల పైన, కాళ్ళ నొప్పుల పైన, మోకాళ్ళ నొప్పుల పైన సున్నితంగా మర్దన చేస్తూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా బాధపడుతున్న ఎన్నో రకాల నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక విరోచనాల సమస్యకు, విరోచనాల సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే, జిగట విరోచనాలతో, నొప్పితో కూడిన విరోచనాలతో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క సరస్వతి ఆకును తీసుకొని ముద్దగా నూరి రోజుకి రెండు లేదా మూడు గ్రాములు దీన్ని పలచటి మజ్జిగతో సేవిస్తూ ఉండాలి. లేదంటే ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని కూడా తినొచ్చు. ఇలా కూరగా వండుకొని తిన్నా కూడా విరోచనాలు తగ్గడమే కాకుండా ఈ కడుపుల నొప్పి, జిగటతో కూడిన విరోచనాలు ఏమైతే ఉన్నాయో వీటన్నిటి కూడా శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. ఇక జ్వరాలు, తరచూ విష జ్వరాలకు గురవుతున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ యొక్క ఆకులను మెత్తగా నూరి వీటిని శరీరం పైన లేపనం చేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా విష జ్వరాలకి మంచి విరుగుడు లభిస్తుంది. అలాగే వారి శరీరం పైన ఉన్న బ్యాక్టీరియా ఏమైతే ఉందో అది కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, గజ్జి, దురదలు, తామర ఇలా రకరకాల చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఈ సరస్వతి యొక్క ఆకులను తీసుకొని పసుపుతో కలిపి నూరి ఈ వచ్చిన దాన్ని కర్పూరం పొడి కలిపి కనుక గజ్జి, తామర, దురదల పైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న దీర్ఘకాలిక చర్మ వ్యాధులు, వంశపారంపర్యంగా వచ్చే చర్మ వ్యాధులు ఇవి కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక శరీరం యొక్క బలానికి ఈ సరస్వతి యొక్క ఆకుల రసం నాలుగు లేదా ఐదు స్పూన్ల మోతాదుగా గోరువెచ్చని పాలల్లో కలుపుకొని దాంట్లో పటిక బెల్లం వేసుకొని మనం తాగుతూ ఉన్నట్లయితే శరీరం యొక్క బలం అనేది బాగా పెరుగుతుంది. శరీరం పైన మాంసం అనేది బాగా వృద్ధి అవుతుంది. అలసట, ఆయాసం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా వ్యాధి నిరోధక శక్తి, మన ఇమ్యూనిటీ పవర్ బాగుంటేనే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఆయాసం, దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నీ కూడా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటేనే వస్తాయి. దానికి ప్రతినిత్యం పరగడుపున సూర్యోదయం ముందే, అంటే సూర్యుడు రాకముందే ఉదయాన్నే పళ్ళు తోముకున్న తర్వాత నాలుగు లేదా ఐదు సరస్వతి ఆకులు ప్రతిరోజు మింగుతూ నమిలి మింగుతూ ఉన్నట్లయితే వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగి భవిష్యత్తులో జలుబు, దగ్గు, జ్వరాలు, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు లాంటి పొరపాటును కూడా రావు అన్నమాట. అయితే ఈ సరస్వతి ఆకులు పొడి కానీ, ఆకులు కానీ, కషాయం కానీ ఏదో రకంగా తీసుకోవాలి. అయితే పచ్చి ఆకులు తినడం అనేది చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. ఎన్నో రకాల విషమ రోగాలకు కూడా ఇది చాలా విరుగుడుగా పనిచేస్తుంది అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలకి ఈ సరస్వతి యొక్క ఆకుల్ని ప్రతిరోజు కూడా తినిపించండి. అందరికీ నమస్తే.